Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై రెండవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి అలాగే అనంతపురం టమోటా స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా చెట్టు గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి తక్షణ నందక భూవరం టపక మీరు ఏ పంటకైనా యూస్ చేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా మదనపల్లి. ఇక మదనపల్లి మార్కెట్లో ఇక అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు ఒక ఐదు నుంచి పది శాతం స్టాక్ అయితే తగ్గింది. నిన్న చూసుకుంటే మదనపల్లి మార్కెట్లో పదమూడు వందలు పదమూడు వందల యాభై రూపాయలు టాప్ రేట్లు అయితే పడ్డాయి. ఇక అనంతపురం విషయానికి వస్తే ఈరోజు స్టాకు ఒక లక్ష ముప్పై వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. One lakh thirty thousand boxes Ananthapuram tomato stock. నిన్న అనంతపురం మార్కెట్లో ఏడు వందల యాభై రూపాయలు సూపర్ టాప్. ఇంకా లాస్ట్లో ఒక ఐటమ్ వచ్చి ఎనిమిది వందలు అయితే టాప్ రేట్ పడింది. చూద్దాం ఈ రెండు మార్కెట్లో ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.